సోలార్ విద్యుత్ ఒప్పందాల్లో జగన్మోహన్రెడ్డి ముమ్మాటికి అవినీతికి పాల్పడ్డాడని, అడ్డంగా బుక్కయి ఇప్పుడు బుకాయిస్తామంటే కుదరదని మాజీ మంత్రి సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి ఆరోపించారు. 2014 ధరలతో పోల్చుకుని 2021లో తక్కువ కొనుగోలు చేశామని చెప్పడం విడ్డూరంగా ఉందన్నారు. అప్పట్లో ఒక మెగావాటు సోలార్ విద్యుత్ ఉత్పత్తికి వినియోగించే ప్యానెళ్ల ఖర్చు 15 కోట్ల రూపాయలు అని, ఇప్పుడు అవే ప్యానెళ్ల ఖర్చు 50 లక్షల రూపాయలేనన్నారు. ఇప్పటివరకు ఉన్న 2 డజన్ల కేసుల సంగతేమో గాని ఈ కేసులో ఫలితం అనుభవించక తప్పదని జగన్పై సోమిరెడ్డి హాట్ కామెంట్స్ చేశారు. నెల్లూరు జిల్లా టీడీపీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు.
ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, బట్ ఆయన చెప్తున్నాడు ఆనాడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అంటే నేను కాదు కదా అంటున్నాడు. అదేమో మాకైతే అర్థం కాలేదు. కానీ 2021లో ఆనాటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సోలార్ పవర్ పర్చేజ్లో లంచాలు తీసుకున్నామని చాలా క్లియర్గా FBI, federal bureau of investigation స్పష్టం చేసింది. బట్ నేను తమరు ఏం మాట్లాడుతున్నారు ఇప్పుడు? నిన్న మీ ప్రెస్ కాన్ఫరెన్స్లో చంద్రబాబు నాయుడు 5 రూపాయలు కొంటే నేను 2 రూపాయల 49 పైసలు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు 2014లో ఒక సోలార్ ప్యానల్, ఒక మెగావాట్కి సోలార్ ప్యానల్స్ 15 కోట్లు పెట్టుబడి, ఇప్పుడు 50 లక్షలు. అంటే దాన్ని బట్టి ఎప్పటికప్పుడు టెక్నాలజీ అందుబాటులోకి వస్తే రేట్లు తగ్గుతాయి. ఆ కనీస జ్ఞానం నీకు లేకుండా పోయింది. నువ్వేం చదువుకున్నావో మాకు అర్థం కావటం లేదు. నేను ఒక సింపుల్ ఒకటి నాకు గుర్తొచ్చింది ఇది మాట్లాడిన తర్వాత. 1994లో నేను ఎమ్మెల్యే అయినా మొదటిసారి. అప్పుడు ఆ ఇయర్ ఎండ్లో మొబైల్ ఫోన్స్ వచ్చినాయి. ఓ మొబైల్ ఫోన్ కొన్నా, అది వాకీ టాకీ లాగా దానికి ఏరియల్లు అన్నీ ఉన్నాయి. అది కొనుక్కున్న తర్వాత అర్థమైంది దాన్ని మెయింటైన్ చేయడం ఎంత కష్టం అని. అవుట్ గోయింగ్ కాల్ నిమిషానికి 16 రూపాయలు, ఇన్కమింగ్ కాల్ నిమిషానికి 16 రూపాయలు. నేను చేసినా నేను రిసీవ్ చేసుకున్నా. ఆ రోజు నుంచి ఈరోజు పరిస్థితి ఏంటి? నువ్వు జస్ట్ మంత్లీ ఛార్జెస్ కట్టేస్తే నువ్వు అమెరికాకి చేసుకో, లండన్కి చేసుకో, ఎవరికైనా చేసుకో, ఒక్క రూపాయి నువ్వు కాల్ పే చేయబడలే. That is called technology. Technology ప్రపంచంలో టెక్నాలజీ ఇంప్రూవ్ అయిన తర్వాత ఫెసిలిటీస్ దగ్గర అవుతాయి మనకి. అటువంటిది చంద్రబాబు ధరతో నేను కంపేర్ చేస్తాను, నేను ఉద్ధరించాను అంటున్నావు. నేను అదే 2021లో గుజరాత్లో రూపాయి 99 పైసలకి సోలార్ పవర్ అగ్రిమెంట్ చేసుకుంటే 50 పైసలు నువ్వు ఎక్స్ట్రా చేసుకున్నావు. ఎందుకంటే ఆ 1750 కోట్లు, I mean millions dollars నువ్వు తీసుకున్నావు. అందుకని ఆ 1750 కోట్లు లంచం అదాని ఇచ్చాడు నీకు, అందుకోసం 50 పైసలు ఎక్స్ట్రా పెట్టావు. నువ్వేం చెప్పుండాలా నీ గొప్ప?
గుజరాత్ రూపాయి 99 పైసలు అయితే నేను 10 పైసలు తగ్గించి అగ్రిమెంట్ చేశా, నేను ఒక 20 పైసలు తగ్గించి పవర్ పర్చేజ్ చేశానని గొప్పలు చెప్పుకో. దానికంటే 50 పైసలు పెంచి నేను చంద్రబాబు కంటే ఎక్కువ అని చెప్తే నవ్విపోతారు జగన్మోహన్ రెడ్డి. అసలు దీంట్లో అర్థం లేదు. ఫైనల్గా ఏమంటావు? నా పేరే లేదంటావు. నీ పేరేంటి? 2021లో ఆనాటి ముఖ్యమంత్రితో మాట్లాడిన తర్వాతనే మాకు ఈ పీపీఏ యాక్సెప్టెన్స్ వచ్చింది అని చెప్పేసి ఆ రోజున్న అజ్యూర్ ప్రతినిధులకి సెకీతో ఒప్పందం జరిగింది. ఏపీ సీఎంని గౌతమ్ అదానీ కలిసి ముడుపుల విషయం మాట్లాడిన తర్వాతే సెకీతో ఒప్పందానికి ఏపీ అంగీకరించిందని అజ్యూర్ ప్రతినిధులకి అదానీ గ్రూప్ సమాచారం ఇచ్చింది. Very clear. AP CM అంటే జగన్మోహన్ రెడ్డి కాదా? ఇది చిన్న పిల్లకాయలు నీకంటే బెటర్గా ఉండాలి. ఇది ఏం మాట్లాడుతున్నావో అర్థం కావట్లేదు. నువ్వు మా కర్మ, ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ కాకపోయినా ఆంధ్రప్రదేశ్ మాజీ చీఫ్ మినిస్టర్ అని చెప్పుకునేదానికి కూడా సిగ్గుపడాల్సిన పరిస్థితి వస్తుంది. అల్టిమేట్గా నేను ఒక్కటైతే చెప్తుండా, నీకు సిబిఐలు ఈడీలు 12 ఏళ్ళు అయిపోయింది, ఏం పీకలేకపోయినారు, 2 డజన్ల కేసులు ఉన్నాయి. వీళ్ళు ఏం చేస్తారని అనుకుంటున్నావేమో కథలు చెప్తే అది FBI, Federal Bureau of Investigation, Security Exchange Commission, America సంస్థలు, ఇన్వెస్టిగేషన్ సంస్థలు, ఈ ప్రపంచంలో అత్యంత important investigation agency FBI నిన్ను క్లియర్గా నువ్వు లంచం తీసుకున్నావని చెప్పేసి చెప్తే అది నాకు సంబంధం లేదు, ఏపీ చీఫ్ మినిస్టర్ అంట నాకు సంబంధం లేదు అని అంటే ఇది కుదరదు నాయన, నీకు తప్పదు. నీకు ఈ 2 డజన్ల కేసుల కంటే ఈ కేసులో పనిష్మెంట్ ఎక్కువ ఉంటుంది. కొన్ని నెలల్లో, కొద్ది నెలల్లోనే నువ్వు అనుభవించక తప్పదు జగన్మోహన్ రెడ్డి. నీ వల్ల రాష్ట్రం నష్టపోయింది, ఇక్కడున్న ప్రజలు నష్టపోయినారు, పెట్టుబడులు పోయినాయి, పరిశ్రమలు పోయినాయి, ఉపాధి పోయింది, ఉద్యోగాలు పోయినాయి, ప్రజలు అనుభవిస్తున్నారు. నువ్వు చేసిన పాపాలకి డెఫినెట్గా నువ్వు అనుభవిస్తావు.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు.
వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్.
ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన PICU, neonatologist ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే NICU కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.